సో ఒక ఇండియన్ పొలిటీషియన్ అవ్వటం ఎంత దరిద్రమో చూడండి. ఇండియన్ పొలిటీషియన్ అయితే ఎలా ఎన్ని రకాలుగా మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తారు, ఎన్ని రకాలుగా వాళ్ళ ఫ్యామిలీని వాడుకుంటారు సింపతి గెయిన్ చేయడానికి, ఇంకా ఓట్ బ్యాంక్ని గెయిన్ చేయడానికి అనేది. ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో నవజ్యోత్ సింగ్ సిద్ధు అనే అతను ఉన్నారు. నేను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, బీజేపీ అయ్యే వేరే టీఆర్ఎస్ ఇలాంటివి అనుకోను, కానీ ఇండియన్ పాలిటీషియన్స్కి ఏంటంటే ఈ సింపతి గెయిన్ చేయడం వల్ల పూర్ ఓట్స్ వస్తాయి అనే ఒక దానివల్ల ఇంత వాళ్ళ ఫ్యామిలీని అండ్ మిస్ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేయటానికి కూడా నమ్ముతారు. సో ఇక్కడ ఏమైందంటే ఇక్కడ నవ్ ఇది డాక్టర్ సుధీర్ కుమార్ అనే ఆయన ఇది పోస్ట్ చేశారు. ఏంటంటే ఫస్ట్ నవజ్యోత్ సింగ్ సిద్ధు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్కి పెట్ స్కాన్ తీసుకెళ్లారు అని ఇక్కడ పెట్ స్కాన్ ఇన్ఫర్మేషన్. ఇది ఎప్పుడు అంటే almost May year May twenty సెవెంత్ని తీసుకెళ్లారు. తర్వాత ఇక్కడ వేరే లివర్ డాక్టర్ అని ఎవరైతే ఉన్నారో ఆయన పోస్ట్ చేసింది ఏంటంటే పేషెంట్స్ ఎవరైతే ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్ వెళ్తారో వాళ్ళకి ఇంకా చనిపోయే రిస్క్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. అంటే సడన్గా అలోపతిని నమ్మకుండా, లేకపోతే ఈ బేసిక్గా కీమోథెరపీని ఇవేవి నమ్మకుండా ఆయుర్వేదాన్ని లేకపోతే ఏదో ఒకటి వేరేది నమ్మి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్టర్నేటివ్ థెరపీ డైట్లు చేసి అన్నీ చేసి వాళ్ళ ఛాన్సెస్ ఇంకా ఎక్కువ ఉన్నాయి చనిపోయేది అనేది ఇక్కడ పోస్ట్ చేశారు. అగైన్ మెడి ఇది డైరెక్ట్గా తీసుకోవాల్సింది కాదు, ఎందుకంటే పేషెంట్స్ ఎక్కువ మంది టెస్ట్ చేశారు. కానీ నేను ఏంటంటే ఒక్కసారి ఇది కాదు అని నమ్ముకుందాం. తర్వాత ఇది ఏంటంటే ఒక ఇది నవంబర్ థర్డ్ వచ్చింది. ఇప్పుడు న్యూస్లు అన్నీ వచ్చేవి రీసెంట్గా వస్తున్నాయి, అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి వస్తున్నాయి. సో నేనేంటంటే నవంబర్ థర్డ్ వచ్చింది, ఇది నమ్మాలో లేదో కూడా తెలియదు. కానీ ఏంటంటే ఆవిడకి యాక్చువల్గా ఉన్నది stage two cancer, stage four కాదు అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్ ఒకటి ఉంది, ఇది హిందీలో ఉంది కానీ నేను ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో చేస్తున్నాను. దీనిలో ఏంటంటే ఇదంతా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్. ఇది యాక్చువల్గా క్యాన్సర్ కా ఏదైతే ఉందో అది ఆయుర్వేదిక్ రెమెడీస్ వల్ల అసలు తగ్గలేదు అనేది క్లియర్గా చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇది న్యూస్ నేను చూసింది. ఇక్కడ ఏంటంటే బేసిక్గా దీనిలో ఏమంటున్నాడంటే ఇక్కడ ఫస్ట్ క్యాన్సరే ఇంకా డైట్ వల్ల తగ్గిపోయింది, క్యాన్సర్ ఏది అది కూడా స్టేజ్ ఫోర్, ఎలా lemon water, turmeric, apple cider vinegar, neem ఇవన్నీ ఓకే క్యాన్సర్ని ఓవర్కమ్ చేసింది. ఇక్కడ పిక్చర్స్ యూజ్ చేయటం అయినా ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏదో ఒకటి తాగేటట్టు లేకపోతే ఏదో ఒకటి. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్ ఎలా అయిందో నాకు అర్థం అవ్వట్లేదు ఈ పైంది. అండ్ ఇది ఏదైతే ఇన్సర్ట్ చేస్తున్నా అది ఆయుర్వేదిక్ మెడిసిన్లో అది ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఉంటుందో లేదో నాకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఇది తర్వాత ఈ వీడియోలో ఏమంటారంటే మొత్తం అంత డైట్ హ్యాబిట్స్ మొత్తం చేంజ్ చేసేసిన తర్వాత డైట్ వల్లే మొత్తం అయిపోయింది అనేది ఈ వీడియోలో అంటారు.
సో నేను నాకు ఏంటంటే ఇవన్నీ కొంచెం చూస్తుంటే ఎంత దిగజారొచ్చు ఒక పొలిటీషియన్ అనేది అర్థమవుతుంది. ఇక్కడ ఇది కపిల్ శర్మ షో అనేది one of the popular show Hindi బెల్ట్లో. So వాళ్ళు ఏంటంటే ఇక్కడ వాళ్ళు దీన్ని యూజ్ చేసుకునే ప్లాట్ఫామ్ని ఇంకా ఎక్కువ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ హర్భజన్ సింగ్ అనుకుంటా క్రికెట్ ప్లేయర్, ఇక్కడ కపిల్ శర్మ, ఇక్కడ హర్భజన్ సింగ్.
कैंसर के बाद ये कितनी बदल गई है?
సో ఒక క్రికెటర్ ఉన్నప్పుడు, ఒక పెద్ద కమెడియన్ ఉన్నప్పుడు, ఒక పొలిటీషియన్ అండ్ ఈయన ఏం చేస్తారు నాకు తెలియదు యాక్చువల్గా దాని ముందు ప్రొఫెషన్, కానీ ఏంటంటే ఓపెన్గా అంత పెద్ద మిస్ఇన్ఫర్మేషన్ అందరికీ స్ప్రెడ్ చేశారు నేషన్ మొత్తానికి. ఒక సో ఇక్కడ మనం ఇక్కడ చూస్తే మొత్తం అన్ని న్యూస్ పేపర్లు ఈ చెత్త న్యూస్ని స్ప్రెడ్ చేసాయి. సో మనం ఫస్ట్ ఒక చెత్తని సబ్స్క్రైబ్ చేయడం మానేయాలి. మనం దాన్ని అలాంటి న్యూస్లు ఎవరైనా పోస్ట్ చేస్తుంటే దాన్ని స్లోగా మనం అవాయిడ్ చేయాలి. వీళ్ళందరూ పొలిటీషియన్స్ అందరూ వాళ్ళ చెత్తని స్ప్రెడ్ చేయడానికే న్యూస్ పేపర్ని వాడుకుంటున్నారు. సో మనం స్లోగా దానికి అగేన్స్ట్గా వెళ్తూ ఉండాలి. తర్వాత మనం మోడర్న్ సైన్స్ని ఇంకొంచెం నమ్మాలి. మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, మా తాతలు వాళ్ళందరూ చాలామంది పోయే పోతే లాస్ట్లో ఒకళ్ళిద్దరు మిగిలితే వాళ్ళ వల్ల మనం ఇక్కడ వరకు వచ్చాం. ఇప్పుడు మోడర్న్ సైన్స్ వల్ల ఆ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ థర్టీ నుంచి థర్టీ ఇయర్స్ నుంచి మనకి సెవెంటీ వరకు వచ్చింది లాస్ట్ హండ్రెడ్ ఇయర్స్లో. సో డబల్ పెరిగింది మోడర్న్ సైన్స్ వల్ల. మన కోవిడ్ అనేది మన కళ్ళ ముందు మనం చూసాం. మన ఎంతమంది చనిపోతే మన biotech companies, Hyderabad, Bengaluru based biotech companies వల్ల, వ్యాక్సిన్స్ వల్ల మనం దాన్ని అరికట్టగలిగాం. సో మన కళ్ళ ముందు జరిగింది మోడర్న్ సైన్స్లో మనం నమ్మాల్సినవి చాలా ఉన్నాయి. జస్ట్ ఆయుర్వేద ఆయుర్వేద ఏదో గొప్ప చేస్తుంది అంటే సైంటిఫిక్ బ్యాక్ట్తోనే వెళ్ళండి. అంటే పేషెంట్స్ తగ్గించింది అంతా అని రీసెర్చ్ పేపర్స్ పబ్లిష్ చేస్తేనే దాన్ని నమ్ముదాం. ఎందుకంటే రీసెర్చ్ పే ఆయుర్వేద అయినా దాన్ని దాన్ని ప్రూవ్ చేసుకోవాలంటే ఒకటి ఉండాలి. సో అది చేయటం వల్ల ఆయుర్వేదానికి వాల్యూ పెరగచ్చు. సో ఒకవేళ కొన్ని ప్రూవ్ అవ్వకపోతే దాన్ని తగ్గించేసి ఏవైతే ప్రూవ్ అవుతాయో దాన్ని ఇంకా బెటర్గా చేయొచ్చు. సో రెండు రకాలుగా మనం డేటా బ్యాక్ చేసుకుని ఏవైతే ప్రూవ్ అవుతాయో వాటిని నమ్మటం మొదలెడితే బెటర్గా ఉంటుంది. అంతే. Thank you.